అందరికీ ఓం నమ శివాయ. సొంత తల్లికి సవతి తల్లికి ఎంత తేడా ఉందంటే సవతి తల్లిని చూసాకే తెలిసింది ఇంత తేడా ఉంటుందని. అయితే ఫస్ట్ భార్య అయితే పాపము అనారోగ్యంతో చనిపోతుంది. ఆమెకి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు కూడా చిన్న పిల్లలే, అంటే మామూలుగా మరీ చిన్న పిల్లలు కాదు, ఒకరికి పది పన్నెండు సంవత్సరాలు ఉంటాయి. అయితే అంత పిల్లలప్పుడు కొంచెం ఆరోగ్యం బాగాలేక చనిపోతుంది. ఆ తర్వాత తను పెళ్ళి కూడా చేసుకోవాలి అని అస్సలు అనుకోడు. కానీ ఇంకా చుట్టుపక్క వాళ్ళు, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు బలవంతం చేసిరనమాట. చేసుకోవాలి నాన్న, పిల్లలు ఉన్నారు, చేసుకోకపోతే ఎట్లా, పిల్లల్ని ఎవరు చూస్తారు, నువ్వు చూసుకోలేవు కదా, వాళ్ళకు కడుపు నిండా అన్నం వండి పెట్టలేవు కదా అంటే అతను ఒకటే చెప్పిండు, వచ్చేవాడు సారీ వచ్చేది మంచిగా చూసుకోకపోతే కష్టం అమ్మా, ఇప్పుడు నేను చేసుకుంటాను కానీ వచ్చింది పిల్లల్ని ఇబ్బంది పెడుతుందేమో, మంచిగా చూసుకుంటుందో లేదో అంటే మనం ఫస్టే మాట్లాడదాం, మాట్లాడినాకనే చేసుకుందాము, అట్లా ఒప్పుకుంటేనే, లేదంటే వద్దు అంటే సరేలే అని అతనైతే ఒప్పుకుంటాడు. ఒప్పుకున్న తర్వాత సంబంధం అయితే చూస్తారు. చూసినాక ఒక సంబంధం అయితే మాట్లాడతారు, అన్నీ చెప్పుకుంటారనమాట. ఇట్లా పిల్లలు ఉన్నారు, ఇట్లా అనారోగ్యంతో చనిపోయింది, ఆ తర్వాత ఇంక అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పుకుంటారు. పిల్లల్ని మంచిగా చూసుకోవాలి, పిల్లల కోసమే మాత్రమే చేసుకుంటున్నాడు అనేసి అయితే చెప్తారు. ఆమె కూడా సరే అని ఒప్పుకుంటుంది. ఒప్పుకొని అయితే పెళ్ళి చేసుకుంటుంది. పెళ్ళి చేసుకున్నాక బాగానే చూసుకుంటుంది ఆ పిల్లలను కూడా. కొన్ని రోజులు అంటే కొన్ని రోజులు కాదు, ఆమె పిల్లలు పుట్టని రో అంటే పిల్లలు పుట్టే వరకు బాగానే చూసుకుంది. ఎలాంటి వాళ్ళకి ఇబ్బంది కానీ ఏం లేకుండా మంచిగా చూసుకుంది. వాళ్ళకి ఫుడ్ కానీ వాళ్ళకి అన్నీ మంచిగా చూసుకుంది. ఇంకా పి ఆమెకి ఏమంట పిల్లలు పుట్టారో ఆ తర్వాత ఆ పిల్లల్ని చాలా అంటే చాలా డిఫరెంట్ చూసింది. ఇంకా ఆ పిల్లలను పట్టించుకోకపోయేది, దగ్గరకు వస్తే చీదరించుకోవడం, అసహించుకోవడము, ఆ పిల్లలకు సరిగ్గా అన్నం పెట్టకపోవడము, ఇంక ఏం తెచ్చినా ఏమున్నా ఈ పిల్లలకే ఇవ్వడము. ఇంకా వాళ్ళ భర్త ఆ పిల్లల మీద కొంచెం ప్రేమ చూపిస్తే అంటే నా బిడ్డ మీద చూపించట్లేదా, నీకు పుట్టలేదా అనేసి ఇంక ఇట్లా గొడవలు పెట్టుకోవడము, వాళ్ళ మీద ఎందుకు చూపిస్తున్నావు అని గొడవ చేయడం, ఇంక ఇట్లా స్టార్ట్ అయింది అన్నమాట వాళ్ళ ఇంట్లో. ఇంకా అతను కూడా ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకసారి అయితే గట్టిని చెప్పిండు, నేను చేసుకుందే పిల్లలను చూసుకోవడానికి అనుకున్నాను, నీకు కూడా పిల్లలు ఉండాలి, పిల్లలు లేని లోటు నీకు ఉండొద్దు అనేసి నేనైతే నీతో పిల్లలను కన్నాను, నాకు అందరూ ఒకటే, నువ్వు ఎందుకు ఇట్లా తేడా చూస్తున్నావు, ఎందుకు ఇట్లా ఇప్పుడు ఎందుకు ఇట్లా చేంజ్ అయినావు అనేసి గట్టిగా అడుగుతాడు. నాకు అదంతా తెలీదు, నా పిల్లలు నాకు ముఖ్యము, నాకు ఎవరితో సంబంధం లేదు అనేసి మాట్లాడుతుంది. ఇంక ఇతను కూడా ఏం చేయలేక ఆ పిల్లల అంటే ఆ పిల్లలకు సంబంధించిన ఇతను చూసుకునేవాడు. అంటే ఇంక అప్పటికి ఆ పిల్లలు కొంచెం పెద్దగా అయినరు. అంటే ఒక అమ్మాయికి ఏమో ఫిఫ్టీన్ ఇయర్స్ దాటినాయి, ఆ అబ్బాయికి ఏమో ఎయిటీన్ ఇయర్స్ దాటినాయి. ఇంకా అయితే ఆ తర్వాత ఇంకా ఆ పిల్లలు కూడా చూస్తూ చూస్తూ అయితే ఆ ఇంట్లో చిరాకు వచ్చింది పాపం. ఇంకా ఆ పిల్లల పని ఆ పిల్లలు చేసుకునేవాళ్ళు. వాళ్ళ డాడీ బయటికి వెళ్ళినప్పుడు ఈ అంటే ఈమె సవతి తల్లి తిట్టేదన్నమాట పిల్లల్ని, అయినా పట్టించుకునేది కాదు పిల్లలైతే. ఇంకొక రోజు అయితే ఇంట్లో పెద్ద లొల్లి అయింది. ఆ పిల్లలన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి, తెచ్చిందల్లా ఆ పిల్లలకే పెడుతున్నావు, తెచ్చిందల్లా ఆ పిల్లలకే పెట్టడము, ఆ పిల్లల దగ్గరనే టైం స్పెండ్ చేయడం, ఆ పిల్లల దగ్గరనే ఉంటున్నావు, నాతో నా పిల్లలతో ఉండట్లేదు, సరిగ్గా పట్టించుకోవట్లేదు అనేసి ఆమె అయితే గొడవ చేసింది. పాపం ఆ పిల్లలు ఆ లొల్లి భరించలేక ఇంకొద్దు, మా వల్ల మా అమ్మ మా నాన్నకు గొడవలు వస్తున్నాయి ఎందుకనేసి ఆ పిల్లలు అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అంటే చెప్పిరనమాట, డాడీ నేను హాస్టల్లో ఉంటాను, నేను చెల్లి హాస్టల్లో ఉండి చదువుకుంటాము, ప్లీజ్ నాన్న మమ్మల్ని హాస్టల్లో వేయండి, మేము మనశ్శాంతిగా చదువుకుంటాం, అలాగే మీరు కూడా మనశ్శాంతిగా ఉంటారు, ఎలాంటి గొడవలు లేకుండా అని అంటే అతను కూడా ఇంకా వాళ్ళ డాడీ కూడా ఏం మాట్లాడకుండా సరే అనేసి హాస్టల్ అయితే వేసాడు. తను కూడా కరెక్ట్ అనిపించింది, పిల్లలన్నా ప్రశాంతంగా ఉంటారు, ప్రతిరోజు గొడవల కన్నా ప్రశాంతంగా ఉంటారనేసి ఆ పిల్లల్ని అయితే హాస్టల్లో వేశారు. నిజంగా సవతి తల్లికి సొంత తల్లికి చాలా అంటే చాలా తేడా ఉంటుంది. కొన్ని రోజులు బాగా చూస్తారేమో కానీ ఆ తర్వాత నిజంగా డిఫరెంట్ చూపిస్తారు. దయచేసి ఇలా ఎవరు చేయకండి, ఎందుకంటే అందరూ అంటే ఆ పిల్లలందరూ ఒకటే కాబట్టి కొంచెం నీ పిల్లల మీద ఎక్కువ ప్రేమ చూపిస్తావేమో అంతేకాని అత్తల వాళ్ళని అయితే వేలన చేసి మాట్లాడొద్దు ప్లీజ్.